మాజీ మంత్రి గంగుల కమలాకర్ పుట్టినరోజు గిఫ్ట్గా బోయిన్పల్లి వినోద్ కుమార్ గెలుపుని గిఫ్ట్గా ఇవ్వాలి అని డివిజన్లో విస్తృత ప్రచారం నిర్వహించిన 18వ డివిజన్ ఇన్ఛార్జ్ నరేంద్ర ప్రకాష్. కరీంనగర్ టౌన్ పట్టణంలోని 18వ డివిజన్లో మంత్రి పుట్టినరోజు సందర్భంగా అన్ని వాడల్లో తిరుగుతూ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ని గెలిపించాలి అని విస్తృత ప్రచారం చేశారు. గంగుల కమలాకర్ని 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ వాదాన్ని వివరించడానికి, వినిపించడానికి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మేము ముందుకు పోతున్నామన్నారు. ఈ కార్యక్రమాల్లో అస్తాపురం నర్సయ్య, శనిగరపు సతీష్, నర్సయ్య, గుర్రం సతీష్, మహేందర్, శ్రావణ్, ప్రతాప్, ప్రణయ్, చందు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గంగుల 50వ పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ నియోజకవర్గ కార్యకర్తలకు ఒక కొత్త గిఫ్ట్ ఇవ్వబోతుండు గంగుల కమలాకరణ ఆయన 56వ పుట్టినరోజు సందర్భంగా. ఏంటంటే 4 సార్లు నన్ను ఒక బీసీనైనా 4 సార్లు ఈ కరీంనగర్ నియోజకవర్గ కరీంనగర్ కార్యకర్తలు నన్ను గెలిపించినందుకు వారికి ఒక మంచి గిఫ్ట్ ఏదైనా ఉపాధి కల్పించడానికి కమలాకరణ ఈ బర్త్డే 56వ పుట్టినరోజు బర్త్డే సందర్భంగా ముందుకు పోతున్నారు, ముందుకు పోతాడని మేము తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈరోజు కరీంనగర్ ఎంపీ వినోదన్న గారు గెలవడమే ఈ కమలాకరణ పుట్టినరోజు సందర్భంగా మాకు మంచి రోజు. జిలేబీ కట్ చేసిన, కేక్ కట్ చేసిన ఇవన్నీ ముఖ్యం కాదు. వినోదన్న కొరకు ప్రచారం చేసి ఢిల్లీలో తెలంగాణ నినాదం హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం కాకుండా అలాగే కరీంనగర్ అభివృద్ధి జరుగుటకు వినోద్రావు గారు ఎంపీగా, కరీంనగర్ ఎంపీగా గెలవాలని ఈ 56వ గంగుల కమలాకర్ పుట్టినరోజు సందర్భంగా మేము కోరుకుంటున్నాం. నందెల్లి ప్రకాష్, మాజీ సర్పంచ్.